నమస్తే అండి యూట్యూబ్ ప్రేక్షకులందరికీ. వశీకరణం ద్వారా సాధకుడు ఏదైనా ఒక శక్తిని వశం చేసుకుంటాడు. అది దుష్ట పిశాచ భేతాళ శక్తి, దైవశక్తి. సాధకుడు నిష్ఠ నియమాలతో కఠోర దీక్షతో ఉంటేనే ఇవి సాధ్యమవుతాయి. ఈ శక్తిని సాధకుడు ఎప్పుడు పిలుస్తాడో అప్పుడు వచ్చును. ఈ శక్తి పూర్తిగా సాధకుడి కంట్రోల్లో ఉండును. వశీకరణ విద్యలు ఎన్ని రకాలు? అవి స్త్రీ పురుష వశీకరణము, శత్రు వశీకరణము, సభా వశీకరణము, రాజ్య వశీకరణము, జంతు జన దేవ రాక్షస త్రిలోక వశీకరణము. స్త్రీ పురుష వశీకరణములు అంటే మాట వినని పురుషులని లొంగదీసుకునే తన మాట వినేలా చేసేది, లేదా మాట వినని స్త్రీని తన ఆధీనంలోకి తెచ్చుకుని పురుషుడు చేసేది. భార్యాభర్తలు, ప్రేమికులు, పరాయి వాళ్ళు అవసరాన్ని బట్టి ఈ విద్యను ఉపయోగిస్తారు. శత్రువశీకరణం అంటే ప్రమాదకరమైన వ్యక్తుల నుండి మనల్ని మనం కాపాడుకోవడానికి శత్రుస్తంభనం లేదా వశీకరణం చేస్తారు. సభావశీకరణములో ఎదుటి వ్యక్తులు మనం చెప్పేది మనలో వినేలాగా చేసేది. జంతు జన దేవ రాక్షస త్రిలోక వశీకరణము ఇది చాలా కష్టంతో చేయనిది. ప్రకృతిలో ఉన్న జీవరాశులు మన వశంలోకి వస్తాయి. భూతములు కూడా తమకి అనుకూలంగా మారును. సాక్షాత్తు దైవమే మన ఆధీనంలోనికి వస్తుంది. మూడు లోకాలు అన్నయు వీరు చెప్పినట్లు ఉండును. ఇది పూర్తిగా ప్రాచీన తాంత్రిక విద్య. ఇది మంచి కోసమే మాత్రమే గాని చెడుకి ఉపయోగించరాదు. ఇవి వశీకరణం యొక్క విశేషాలు.